Welcome to JTV News. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందేలా చూస్తామని IT పురపాలక శాఖ మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. మేడ్చల్ పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో నియోజకవర్గంలోని 5 మండలాల లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను మండలి chief whip Mahender Reddy, collector Manu చౌదరితో కలిసి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వం అని ఉద్ఘాటించారు. మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గంలో 40,000 రేషన్ కార్డులు అందజేశామని, మరో 60,000 దరఖాస్తులు పరిశీలనలో ఉన్నవని, పూర్తి కాగానే అందిస్తామని అన్నారు. ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారెంటీల హామీలను నెరవేర్చడంలో సఫలీకృతం అయ్యామని, ఇంకా ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేయడానికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. రేషన్ కార్డు ఉండడం సమాజంలో ఓ గుర్తింపు అని, ఆరోగ్యశ్రీ ప్రభుత్వ సంక్షేమ పథకాలకు ప్రధాన ఆధారం అని అన్నారు. అనంతరం లబ్ధిదారులకు రేషన్ కార్డులు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ విజయేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్.
మల్కాజిగిరి జిల్లాకు సంబంధించి మల్కాజిగిరి నియోజకవర్గంలో కానీ అదేవిధంగా రేపు ఉప్పల్లో కానీ, కుత్బుల్లాపూర్ కానీ, కూకట్పల్లిలో కానీ ప్రతి నియోజకవర్గంలో, దీంతో పాటు మేడ్చల్ నియోజకవర్గంతో పాటు మరి అన్నిట్లో కూడా రేషన్ కార్డులకు సంబంధించి కొత్త రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమం భాగంలో ఈరోజు మేడ్చల్ నియోజకవర్గం జిల్లా కేంద్రానికి కూడా రావటం జరిగింది.
కొంచెం డౌన్ చేయండి. హెచ్ఎంటీవీ డౌన్ చేయి. బిగ్ టీవీ మీదకి పెట్టు. బిగ్ టీవీ కనపడతలేదు.
మరి మా సహచరులు గౌరవ ప్రభుత్వ చీఫ్ విప్ మహేందర్ రెడ్డి గారితో పాటు సోదరులు వజ్రేష్ యాదవ్ గారు, సుధీర్ రెడ్డి గారు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన మరొక హామీ, అర్హులైన నిరుపేదలకి రేషన్ కార్డులు తప్పకుండా ఇస్తామని చెప్పాం. ఆ ప్రక్రియను మొదలుపెట్టుకొని అర్హత గల నిరుపేదలందరికీ సంబంధించి దరఖాస్తులు తీసుకొని మొత్తం పూర్తి స్థాయిలో పరిశీలన చేసి ఈనాటి వరకు ఈ జిల్లాలో ఉన్న 40,000 మందికి కొత్త రేషన్ కార్డులు, మరో 80,000 మందికి పేర్లు కొత్తగా చేర్చడం కానీ పాత కార్డులలో రాబోయే ఒక 2-3 వారాల్లో మొత్తం 1,00,000 కార్డులు ఈరోజు ఇచ్చిన 40,000 కార్డులు ప్లస్ మరో 60,000 కార్డులు పరిశీలనలు ఉన్నాయి.
ముందుకన్నా డౌన్ చేయండి.
వాటందరికీ కూడా ఈరోజు కొత్త రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం.
ముందుకన్నా సార్ అందరు.
ఇది ఒక పెద్ద పండుగ. ఎందుకంటే మొట్టమొదటిసారి దేశవ్యాప్తంలోనే మా ప్రభుత్వం ఈ రాష్ట్రంలో సన్న బియ్యం ఇయ్యాలే రేషన్ షాపుల ద్వారా అని ఒక వ్యక్తికి 6 కేజీల చొప్పున సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉంది. ఇది ప్రధానమైన సంక్షేమ కార్యక్రమం. వారి ఇళ్లల్లో సంతోషం చూడాలని ఒక
ఉన్న రేషన్ షాపులో సన్న బియ్యమే కాకుండా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా చాలా మార్పులు చేర్పులు చేయడం జరిగింది. ఇంతకుముందు మనకి మిల్లర్లు ఉన్నప్పుడు వారి దగ్గర నుంచి మిల్లింగ్ చేసిన తర్వాత రైస్ ఇచ్చే దాంట్లో కొంచెం డిలే కావటము, లేదంటే ఎక్కడైనా బ్యాలెన్స్ ఉండిపోవటం జరుగుతుంది అన్న దృష్ట్యా ప్రజలకు ఇబ్బంది కాకూడదు, టైంకి మిల్లర్స్ కూడా అందజేయాలని బ్యాంక్ గ్యారంటీ ఇవ్వాలి అనే ఒక సిస్టమ్ని కూడా తీసుకురావడం జరిగింది. తెలంగాణలో పండే సోనా మసూరి కావచ్చు, ఆర్ఎన్ఆర్ వెరైటీస్ కావచ్చు, చాలా క్వాలిటీ పరంగా బాగున్నాయని విదేశీ మనకి ఫిలిప్పీన్స్ కావచ్చు, ఇండోనేషియా కావచ్చు, ఇతర దేశాల నుంచి కూడా డిమాండ్ రావడంతో తెలంగాణ నుంచి ఇప్పుడు ఎక్స్పోర్ట్ చేసే ఒక పరిస్థితి కూడా మనం చాలా మంచి మార్పును చూస్తూ ఉన్నాం. అదేవిధంగా వడ్ల కొనుగోలు కేంద్రాలకి సంబంధించి మహిళలకి పెద్దపీట వేయాలి అన్న ఉద్దేశంతో ఐకేపీ సంఘాలకి ప్రాధాన్యత ఇస్తూ కొత్త సంఘాలు లేదంటే కొత్త సెంటర్ల ఏర్పాటులో మహిళా సంఘాలకి ప్రాధాన్యత ఇవ్వాలని కూడా ప్రభుత్వం చాలా కీలక నిర్దేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇట్లా అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వం తరపు నుంచి చేపడతా ఉన్నారు. అందులో భాగంగానే మనకి ఆల్రెడీ ఇందాక వివరించినప్పుడు మహాలక్ష్మి పథకం కావచ్చు, గృహ జ్యోతి కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు.